హలో, హా, అవునా? అలాంటిదేం లేదండి, మంచి కుటుంబమే. కానీ అమ్మాయి గురించి ఆ చుట్టుపక్క వాళ్ళు మాట్లాడుకుంటుంటే విన్నాం. ఎందుకో మాకు కూడా కరెక్ట్ అనిపించలేదు, అందుకే వద్దనుకుంటున్నాం. అవునా? ఒకసారి ఆలోచించండి. ఎవరో ఏదో అనుకుంటున్నారని మన నిర్ణయాలు మార్చుకోవడం ఎందుకు? అంటే అమ్మాయి సరిగా చర్చికి కూడా రాదంట కదా, ప్రార్థనలు కూడా ఉండదంట. మాకు స్పిరిచువల్ అమ్మాయి అయితే బాగుంటుందండి. సరే సరే సరేనండి, మంచిది. వాళ్ళు అలా అనేశారు. జాన్ గారికి ఎలా చెప్పాలి? ప్రైజ్ అలాడ్ పాస్టర్ గారు. ప్రైజ్ అలాడ్ జాన్ గారు. అదే ఆ అబ్బాయి వాళ్ళు ఏమైనా చెప్పారేమో కనుక్కుందామని వచ్చాను. వాళ్ళు వద్దనుకుంటున్నారండి. అవునా? ఎందుకంట? అవన్నీ మనకెందుకులే, వద్దనుకున్నప్పుడు మనం కూడా వదిలేయడం మంచిది. అంటే ఏదో ఒకటి చెప్పుంటారు కదా, ఏమన్నారు? అమ్మాయి గురించి ఎవరో ఏదో మాట్లాడుకుంటుంటే విన్నారంట. అవునా? అయినా నిజమో కాదో తెలుసుకోకుండా అలా ఎలా నమ్ముతారండి? దేవుడు ఇంతకన్నా మంచి సంబంధం ఇవ్వాలని అనుకుంటున్నాడేమో. దిగులు పడకండి, అమ్మాయికి పెద్ద వయసేం కాలేదు కదా, పైగా ఇది మొదటి సంబంధమే. సరేనండి, వెళ్ళొస్తాను.
ఏమైందండి? పాస్టర్ గారు ఏమన్నారు?
క్యాన్సల్ చేసుకున్నారంట.
అవునా? ఎందుకు? అబ్బాయి బాగానే మాట్లాడాడు కదా అమ్మాయితో.
ఏమోలే వదిలే, ఇంకా వేరే ఏదైనా మంచి సంబంధం చూద్దాంలే అని అన్నాడు పాస్టర్ గారు.
అవునా, సరేలే. కృపమ్మ, ఏమైంది డల్గా ఉన్నావు? సంబంధం క్యాన్సిల్ అయింది. సరేలే, ఇది కాకపోతే ఇంకొకటి, దానికి బాధపడటం ఎందుకు? నీకు విషయం తెలుసా? మీ అమ్మాయిని చూసి వెళ్ళిన వాళ్ళే మేరీ వాళ్ళ కూతుర్ని చూడ్డానికి కూడా వెళ్ళారంట. ఆ సంబంధాన్ని ఓకే చేసుకున్నారంట. అవునా? హా, నాకు ఇందాకే తెలిసింది. అయినా నా కూతురు కంటే ఆ అమ్మాయి ఏం బాగుంటుందని? సరిగ్గా జుట్టు లేదు, చామంచాయ మొహం, వాళ్లకు కొంచెం కూడా టేస్టే లేదనుకుంటా. పైగా వాళ్ళ నాన్న పెద్ద తాగుబోతు, వాళ్ళమ్మ పెద్ద గయ్యాలి. కట్నం కూడా ఇచ్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు వాళ్ళు. వాళ్ళకెలా ఓకే చేశారు? ఏమైంది అన్నయ్య గారు అలా కొట్టారు?
మీరు మాట్లాడకండి ప్లీజ్. ఆ అమ్మాయి గురించి నీకు తెలుసా? వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించి నీకు తెలుసా? నువ్వు వాళ్ళ ఇంట్లో ఉన్నావా లేదా ఆ అమ్మాయి మనసులో దూరి ఎలాంటిదో తెలుసుకున్నావా? ఏం తెలుసని మాట్లాడుతున్నావు? ఇలా ఆ అక్కలు ఈ అక్కలు మాట్లాడిన మాటల వల్లే నా కూతురు సంబంధం చెడిపోయింది.
అవునా?
అవును. నువ్వు ఒకరి గురించి మాట్లాడుతున్నప్పుడు ఇంకొకరు నీ గురించి మాట్లాడరా? కొంచెమైనా ఆలోచన ఉండాలి. నా ఇంట్లో కూడా ఆడపిల్లలున్నారు, వాళ్ళ గురించి వేరే వాళ్ళు మాట్లాడుకుంటే ఎలా ఉంటుందని కనీస జ్ఞానం ఉండాలి. ఇంకొకసారి వేరే ఆడపిల్లల గురించి కానీ వేరే కుటుంబాల గురించి కానీ నువ్వు మాట్లాడేది విన్నా చూసినా నా చేతిలో నీకుంటుంది. అర్థమైందా? పద లోపలికి.
నన్ను క్షమించండి, ఏదో బాధలో అలా అన్నాను. ఇలా ఎవరి గురించి ఇంకెప్పుడూ మాట్లాడను. నా ఇంట్లో కూడా ఒక కూతురుంది. నేను ఇలా వేరే వాళ్ళ అమ్మాయిల గురించి చెడుగా మాట్లాడుతుంటే నా కూతురు గురించి కూడా వేరే వాళ్ళు మాట్లాడతారు కదా. నేనేం విత్తుతున్నానో అదే కోసుకుంటాను. అందుకే నా కూతురికి సంబంధాలు రావట్లేదు. దేవా, నన్ను క్షమించండి. ఇంకెప్పుడు ఎవరి గురించి గాసిప్ చేయను, ఎవరి కుటుంబాల గురించి తప్పుగా మాట్లాడను. నా కూతురికి మంచి సంబంధం తీసుకురండి. కృపమ్మ కూతురికి కూడా ఒక మంచి సంబంధం కుదురులాగున సహాయం చేయండి తండ్రి. మన జీవితంలో ప్రతి ఒక్కరం గాసిప్ చెప్పి ఉండొచ్చు, లేదా గాసిప్ మన గురించి చెప్పుకొనుచుండగా వినొచ్చు. ఈ గాసిప్ అనేది మనిషిని డైరెక్ట్గా గాయపరచదు, కానీ వారి హృదయాన్ని గాయపరుస్తుంది, వాళ్ళ నమ్మకాన్ని ముక్కలు చేస్తుంది. ఒకరి క్యారెక్టర్ని సర్టిఫై చేయడమే గాసిప్. ఒకరి గురించి ఏం తెలుసుకోకుండానే, వాళ్ళ ఆలోచన నిజంగా ఇలా ఉందో లేదో కూడా తెలుసుకోకుండానే వాళ్ళ గురించి కొందరు నోటికొచ్చిందల్లా మాట్లాడతారు. అయితే దేవుడు ఇలాంటి వారితో దూరంగా ఉండమని చెప్తున్నాడు. రెండవ కొరింథీ పన్నెండు ఇరవైలో, ఎందుకనగా ఒకవేళ నేను వచ్చినప్పుడు మీరు నాకిష్టలుగా ఉండరేమో అనియు, నేను మీకిష్టడనుగా ఉండనేమో అనియు, ఒకవేళ కలహమును, అసూయయు, క్రోధములను, కక్షలను, కొండములను, గుసగుసలాడుటలను, ఉప్పొంగుటలను, అల్లరులను ఉండునేమో అనియు, నేను మరలా వచ్చినప్పుడు నా దేవుడు మీ మధ్య నన్ను చిన్నబుచ్చునేమో అనియు, మునుపు పాపము చేసి తాము జరిగించిన అపవిత్రత, జారత్వము, పోకిరి చేష్టల నిమిత్తము మారుమనసు పొందని అనేకులను గూర్చి దుఃఖపడవలసి వచ్చునేమో అనియు భయపడుచున్నాను. అంటే ఇలాంటి అలవాటు ఉన్నవారిని పౌలుగారు మారు మనసు పొందలేని వారితో పోలుస్తున్నాడు. వారి కోసం నేనెలా బాధపడతానో ఇలాంటి వారి పట్ల కూడా నేను అదే విధంగా బాధపడతాను అని. సామెతలు ఇరవై ఒకటి ఇరవై మూడులో నోటిని నాలుకను భద్రము చేసుకున్నవాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనును. ఎఫెసీ నాలుగు ఇరవై తొమ్మిది వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనను మీ నోట రానియకుడి. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి.
ఒకరి ఎడల ఒకరు దయ కలిగి నడుచుకునుడి అని అంటున్నాడు. అదేవిధంగా మొదటి తిమోతి ఐదు పదమూడు పద్నాలుగులో కూడా, మరియు మీరు ఇంటింట తిరుగులాడుచు బద్దకురాన్రగుటకు మాత్రమే గాక అడరానే మాట్లాడుచు వదరుబోతులను పరుల జోలికి పోవారనగుటకును నేర్చుకొందరు. కాబట్టి యవన స్త్రీలు వివాహము చేసుకొని పిల్లలను కని గృహపరిపాలన జరిగించుచు నిందించుటకు విరోధికి అవకాశం ఇయ్యకుండవలనని కోరుచున్నాను. కాబట్టి వేరే వాళ్ళ గురించి పట్టించుకుని నీ గిన్నెలో నూనె ఎంత ఉందో చూసుకోకుండా చివరి నిమిషంలో నీ గిన్నెలోనే నూనె లేని బుద్ధిలేని కన్నికల వలె కాకుండా ఎల్లప్పుడూ ప్రభునందుండి ఆయన అభిషేకంలో తేలియాడుతూ నీ గిన్నె నిండి పొర్లుచున్నప్పుడు ఇతరులకు కూడా పంచగలిగే స్థానంలో మనం ఉండాలి. ఒకరి పరిస్థితి గురించి, ఒకరి లేమి గురించి, ఒకరి స్థితిగతుల గురించి, ఒకరి సంసారం గురించి మనం మాట్లాడే ముందు మన జీవితం ఎలా ఉంది, మన కుటుంబ పరిస్థితులు ఎలా ఉన్నాయని పరీక్షించుకుందాం. ఎవరైనా మీ దగ్గరకొచ్చి గాసిప్ చెప్పడానికి ప్రయత్నిస్తున్నప్పుడు మెల్లగా జారుకోండి, లేదా ఒకరి గురించి తెలుసుకునేంత టైం నాకు లేదని కొట్టినట్టు చెప్పండి. ఎందుకంటే నీ దగ్గర ఒకరి గురించి చెప్తున్నారు అంటే నీ గురించి కూడా ఇంకొకరి దగ్గర మాట్లాడుతున్నారని అర్థం. కాబట్టి జాగ్రత్తగా ఉందాం, జ్ఞానంతో మెలుగుదాం. Praise the Lord.